ముందుగా ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. స్టార్ట్ చేసే ముందు విఠల్ గారు చెప్తా ఉన్నారు, ఈ ప్రాంతంలో తక్కువ ఆదాయం ఉన్నప్పటికీ కూడా అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. సహాయం చేయాలంటే ఎంతో వందల వేల కోట్ల అవసరం లేదు, మంచి మనసు ఉండాలని నిరూపించిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఎందుకంటే సమాజంలో మనం రోజు చూస్తా ఉన్నాం, నేను కూడా చిన్నప్పటి నుంచి పెరిగేటప్పుడు ఎవరు పట్టినా సినిమా వాళ్ళు, పొలిటికల్ లీడర్స్ తప్పించి ఒక చదువు చెప్పే ఉపాధ్యాయులు కానీ, ఒక స్వచ్ఛందంగా సేవ చేసే వాళ్ళని కానీ సెలబ్రిటీలుగా ప్రొజెక్ట్ చేయలేకపోతున్నారు. అది చూసేటువంటి సమాజం కూడా ఎప్పుడు ఏదో ఒక ఎక్సైట్మెంట్, ఫ్లాష్ న్యూస్లకు అలవాటు పడిపోయారు తప్పించి ఇలాంటి వాళ్ళని గుర్తించే మెకానిజం కూడా ఒకటి తీసుకురావాలి. అంటే ఇది నా లాంగ్ టర్మ్ విజన్ లో ఉన్నటువంటిది. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు గొప్ప గొప్ప వ్యక్తుల విగ్రహాలన్నీ ట్యాంక్ బండ్ మీద పెట్టించారు. ఎందుకు పెట్టించారంటే వాళ్ళని చూసి ఆ వ్యక్తులలో ఉన్నటువంటి లక్షణాలు మనుషులకు స్ఫూర్తిదాయకంగా ఉంటాయి, తప్పుడు పనులు చేయకుండా అవి ఆపుతాయనే ఉద్దేశంతో చేశారు. మరి ఇదే విధంగా ఇలా స్వచ్ఛంద సంస్థలు చేసేవంటి వాళ్ళకు కూడా యాన్యువల్ గా ఏదైనా మంచి అవార్డుల సెక్షన్ లాగా పెట్టి ఈ చుట్టుపక్కల మంచిని ప్రోత్సహించే మార్గం కూడా నేను ఒకటి తీసుకుందాం అని అనుకుంటా ఉన్నాను. తర్వాత ఇది తీసేస్తే జనరల్ గా మనం రాజకీయ సభ కాబట్టి తప్పట్లేదు మాట్లాడాలి. నిన్న ఒక వీడియో పంపించారు జగన్మోహన్ రెడ్డి గారికి. పాపం వైజాగ్ లో ఒక అమ్మాయి, నేను బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను, ఏమైనా టిప్స్ చెప్పండి సార్, మీరు బిజినెస్ లోను రాజకీయాల్లోనూ సక్సెస్ అయ్యారంటే పాపం ఆయన షాక్ గురై ఏం మాట్లాడలేకపోయారు. అట్నే నిలబడి చూస్తా ఉన్నారు. పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి గారి అబ్బాయి భార్గవ రెడ్డి, గూగుల్లో కొట్టుకొని చూసుకోమా తెలుస్తుంది ఎలా సక్సెస్ అవ్వాలంటే అని చెప్తా ఉన్నారు. అంటే ఇది అంతటి ఇది పరిస్థితి. వాస్తవంగా పాపం ఆయన కూడా ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం అభినందించాలి. ఎందుకంటే లేనిపోంది ఆ టిప్స్ కానీ చెప్పాడంటే క్విట్ ప్రో కానీ ఆ టిప్స్ కానీ చెప్పాడంటే ఒకళ్ళిద్దరు ఆకర్షితులై జైలు పాలై వాళ్ళ జీవితం దుర్భరమయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి చెప్పనందుకు ఆయనకి నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు, సైలెంట్ గా ఉన్నందుకు. రెండోది, అదేవిధంగా మన రోసయ్య గారు ఉన్నారు, నాకు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసే వ్యక్తి. నేను జనరల్ గా మాట్లాడకూడదు అనుకుంటా ఉన్నా, వాళ్ళ గురించి, ఎందుకంటే నేనేం చేద్దామో చెప్తాం అనుకున్నా. అయితే నిన్న ఒక ఇంటర్వ్యూ రిలీజ్ అయితే అది కూడా పంపించారు, చూశారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్తా ఉన్నారు, ఇది 3 క్యాపిటల్స్ అనేవి ఉండాలి, ఒక క్యాపిటల్ ఉండకూడదు. ఈ క్యాపిటల్ ఒక వర్గానికి చెందిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళకి పరిమితమైంది, కాబట్టి ఇది 3 క్యాపిటల్ ఉన్నాయి అని చెప్పి ఆయన సమర్థిస్తూ మాట్లాడారు. రోసయ్య గారు, నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు అక్కడ పొన్నూరులో ఈ విధంగా ఎంతో 700 ఎకరాల గ్రావెల్ తవ్వి ఇలాంటి వ్యక్తులకి, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులకి, అంటే ఆలోచన లేని వ్యక్తులకి, సమాజాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి వ్యక్తులకి మీరు ఈరోజు సపోర్ట్ చేసే విధంగా, మీ మనస్సాక్షిని చంపుకునే విధంగా మాట్లాడాల్సి వస్తుంది అంటే అది మీరు చేసిన అవినీతి వల్ల ఈరోజు జరుగుతూ ఉంది. మిమ్మల్ని ఈరోజు ఓడిపోతారని మీకు తెలుసు, ఆయనకి తెలుసు, గుంటూరు ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి తెలిసినా కూడా మీరు ఈ బలిపీఠం ఎక్కుతున్నారు అంటే దానికి కారణం అవినీతిమయమైనటువంటి పాలన. మీ పొజిషన్లో గనక నేనే ఉండి ఉండుంటే పొరపాటున ఇలాంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా 3 క్యాపిటల్స్ ఇది ఇది, ఎందుకంటే ఎలక్షన్స్ ముందు ఆయన ఇదే రాజధాని అని చెప్పి అందరి అసెంబ్లీ సాక్షిగా నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నానని చెప్పి వెళ్ళారు. నేను గనక రోసయ్య గారి పొజిషన్లో ఉంటే ఒక్క క్షణం రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి గారి మొహం మీద కొట్టొచ్చేవాడిని. నేను ఇదే చెప్తున్నా, ఇదే విధంగా రేపు పార్లమెంటులో అయినా సరే ఆంధ్ర రాష్ట్రానికి కానీ గుంటూరు జిల్లాకు కానీ ఏ విధమైనటువంటి అన్యాయం జరిగినా కూడా అత్యంత అత్యంత శక్తివంతంగా ఒక్కొక్కసారి ఎవరి మాట వినకుండా కూడా గళం వినిపిస్తారని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తే ఈ రోజున అన్ని ఏ సభలకు వెళ్ళినా ఎక్కువ మంది పెద్దవాళ్ళు కనిపిస్తా ఉన్నారు. పిల్లలంతా హైదరాబాద్ వెళ్తున్నారు, లేకపోతే బెంగళూరులో వెళ్తున్నారు, లేకపోతే అమెరికా లాంటి ప్రాంతాలకు వెళ్ళిపోతా ఉన్నారు. మంచిదే, అందరూ వెళ్ళాలి, జ్ఞానం సంపాదించుకోవాలి. కానీ అక్కడ కూడా అవి కూడా కొంతమంది వరకే అకామిడేట్ చేయగలరు. ఒక స్టేజ్ తర్వాత వాళ్ళు కూడా ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. మరి పెద్దలు మనకి మీకంత ఏజ్ లో ఉన్నప్పుడు పిల్లలు వెళ్తే బాగుంటుంది, కానీ ఏదో ఒక టైంలో మీరు కూడా అరే నా పిల్లలు నా మనవాళ్ళు ఈ చుట్టుపక్కల ఉంటే బాగుండు అని అనుకుంటే పొజిషన్ వస్తుంది ప్రతి ఒక్కరికి. అదేవిధంగా మాలాంటి వాళ్ళు వెళ్ళే వాళ్ళకు కూడా ఎవరికి ఈ ప్రాంతాన్ని తల్లిదండ్రులను వదిలిపెట్టి ఏదో అక్కడికి వెళ్ళాలని ఉండదు. నాకు తెలిసి, ఎందుకంటే ఎన్ఆర్ఐలు అందరితో మాట్లాడుతూ ఉంటాం కాబట్టి వాళ్ళకి ఎప్పుడు ఇక్కడే ఈ ప్రాంతం అన్నా కూడా అభిమానం, ప్రేమ ఉంటుంది. మీరు ఈరోజు చూస్తే కొన్ని వందల మంది వచ్చి ఓట్లు వేయడానికి వచ్చారు ఈ రోజున. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే ఇవి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడు ఎవరికి వెళ్ళాలని ఉండదు, మీకు ఉండదు, మాకు ఉండదు. ఈ ప్రాంతం కనుక అమెరికా లాగా ఉంటే ఎందుకు వెళ్తాం, ఎవరు వెళ్ళం కదా, ఇక్కడే ఉంటాం. అలాంటి పరిస్థితి తీసుకొచ్చే విధంగా రాజధానిని కానీ గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాన్ని కానీ ఇక ముందు ముందు ఇక్కడి నుంచి తక్కువ వెళ్లే విధంగా, లేదా వెళ్ళిన వాళ్ళని వెనక్కి రప్పించే విధంగా వచ్చే 20-30 సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో చేయబోవటంలో నా పాత్ర ఉంటుందని కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా.
అదేవిధంగా ఇక బేసిక్స్ ఉన్నాయి మనకి ఈ ప్రాంతానికి కావాల్సినవి. ఏమేంటి అంటే జనరల్ గా వాటర్. ఈరోజు వాటర్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. పక్కన కృష్ణానది ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. దానికి కారణం అవినీతి అధికారులు, రాజకీయ నాయకులు కుమ్మక్కయ్యి అసమర్థతతో ఏం పట్టించుకోకుండా ప్రైవేటు ట్యాంకర్ల మాఫియాతో కుమ్మక్కవటం వల్ల ఈరోజు నీళ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి. మరి బ్రిడ్జెస్ ఉన్నాయంటే బ్రిడ్జెస్ కి స్టేట్ గవర్నమెంట్ కొంత డబ్బు ఇస్తే సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులతో రెండింటిని కలపాల్సిన పరిస్థితి. డ్రైనేజ్ ఉంటే అదే పరిస్థితి. 500 కోట్ల రూపాయలు ప్రధానమంత్రిగా రిలీజ్ చేస్తే 400 కోట్లు స్టేట్ గవర్నమెంట్ ఇస్తే 900 కోట్లతో ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా డ్రైనేజ్ సమస్య పూర్తయ్యేది. ఈ డ్రైనేజీలు కానీ, బ్రిడ్జెస్ కానీ, రోడ్స్ కానీ జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోరు. ఎందుకంటే ఇవి వ్యక్తిగత ప్రయోజనాలు కాదు, వీటికి ఓట్లు ఉండవు. వ్యక్తిగత ప్రయోజనాలు అంటే 3,000 5,000 ఒక వ్యక్తికి వేస్తే అది జగన్మోహన్ రెడ్డి గారు వేసినట్టుంటుంది. కాబట్టి వాళ్ళకి వేస్తారు తప్పించి ఈ మౌలిక సదుపాయాల మీద ఏమాత్రం దృష్టి పెట్టరు కూడా ముందు ముందు కూడా. అదంతా ఓట్ల రాజకీయం. కాబట్టి మీలాంటి వ్యక్తులు ఏంటంటే అందరూ ఓట్లు వేయాలి. మీరు కూడా తెలుగుదేశం పార్టీ కూడా ఇలానే, అదే వీళ్ళు కూడా మనకు ఓట్లు వేయట్లేదు, మనం కూడా ఓట్ల రాజకీయానికి వెళ్దామని అనుకుంటే తిరగటానికి రోడ్లు, తాగటానికి నీళ్లు, చివరికి పీల్చడానికి గాలి కూడా మీ ఎవరికి ఉండదని నేను తెలియజేసుకుంటా ఉన్నా. అందరూ ఈ ఓట్ల రాజకీయాన్ని పేదవాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలి. రోడ్లు ఎవరు వేయరు, దేవుడు చంద్రమండలం నుంచి ఇంకొకడు వచ్చి వేయడు. అది కూడా ప్రజా మౌలిక సదుపాయాలు డబ్బులతో వేయాల్సినవే. అది సంక్షేమం అన్ని కూడా ఇంపార్టెంట్. ఉద్యోగాలు తీసుకురావాలన్నా, ఇండస్ట్రీస్ పెట్టాలన్నా కూడా దానికి ఎంతో కృషి ఉంటుంది. ఒక బలమైన నాయకుడు ఒక బలమైన ఆశయంతో పదిసార్లు వెళ్ళి ఒక ఇండస్ట్రీ వ్యక్తుల్ని కలిస్తే ఒక ఇండస్ట్రీ వస్తుంది తప్పించి మనం ఇంట్లో కూర్చొని ఎవరినో వచ్చే పెట్టుబడి పెట్టమంటే గుంటూరు ప్రాంతంలో పెట్టడానికి ఇదేం ఒక అద్భుతమైన నగరం కాదు. ఎందుకంటే హైదరాబాద్, బెంగళూరు లాంటి ప్లేసులు, పూణే ఎట్లాంటివి ఎన్నో డెవలప్ అయి ఉన్నాయి తప్పించి అక్కడికి వెళ్తారు. ఎందుకంటే అక్కడ ఉద్యోగస్తులు దొరుకుతారు, ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక ఇండస్ట్రీని తీసుకురావాలంటే దానికి ఏదో ఒక వ్యక్తి కఠోర శ్రమ చేయాలి. వచ్చే వాళ్ళు కూడా ఎవరు పెడతారంటే ఈ ప్రాంతం మీద, ఈ మట్టి మీద ప్రేమ ఉన్నవాడు పెడతాడు తప్పించి లాభాపేక్ష చూసుకునేవాడు ఎవడు ముందుకు రాడు. అయితే వచ్చే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు గత 5 సంవత్సరాల్లో 100 సంస్థలతో మాట్లాడి ఎంతో కొంత తీసుకొచ్చారు. విట్ కానీ, అమృత్ కానీ, ఇంకొకటి కానీ అక్కడికి వచ్చినాయి అంటే దానికి విపరీతమైన కృషి ఉంది. చంద్రబాబు నాయుడు గారు 5 సార్లు 10 సార్లు వాళ్ళని కలిస్తే అవి ఆ రోజు వచ్చాయి. రేపు కూడా ఇదే విధమైనటువంటి పరిస్థితి మేమందరం వెళ్ళి మళ్ళీ వాళ్ళందరికీ రీఅష్యూరెన్స్ ఇచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రారు, ఈ ప్రాంతంలో ఇబ్బంది మీకు ఉండదని ఒక నమ్మకం కలిగిస్తే తప్పించి ఒక్క ఇండస్ట్రీ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. బట్ ఏదైనా ఎంత కష్టమైనా కూడా మేము ఆ ప్రయత్నం చేస్తాం. చేసి చుట్టుపక్కల ప్రాంతంలో అభివృద్ధి కానీ ఉద్యోగాలు కానీ తీసుకొచ్చేటువంటి పరిస్థితిని తీసుకొస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఆఖరిగా సమాజంలో అందరం బాగుండాలంటే ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా ఉండాలి. మన ఇల్లు ఒక్కటే చక్కగా ఉంటే సరిపోదు. పేదవాళ్ళు కూడా నేను చూస్తా ఉన్నాను కొన్ని కొన్ని కాలనీల్లో. వాస్తవంగా నాకు కూడా ఇక్కడ ఉన్నటువంటి పేదరికం మీద అంత అవగాహన ఉండేది కాదు ఇంతకు ముందు. ఇప్పుడు స్లమ్స్ లో తిరుగుతూ ఉంటే వాళ్ళ పరిస్థితి చూస్తూ ఉంటే చాలా ఇబ్బందిగా ఉంది. ప్రతి ఒక్కళ్ళకి చుట్టుపక్కల ఉన్న పేదవాళ్ళకి వాళ్ళ ఇల్లు పెద్దగా ఖర్చు కావు, 2-3 లక్షలు అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వ నిధులు కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు కానీ, సిఎస్ఆర్ ఫండ్స్ కానీ, ఎన్ఆర్ఐ ఫండ్స్ కానీ ఇవన్నీ మేము తీసుకురావడానికి ట్రై చేస్తాం. ఈ సమాజంలో మీరు కూడా చాలా మంది ఇక్కడ రిచ్ అయి ఉన్నారు కాబట్టి మీరు కూడా బాగా అభివృద్ధి చెందిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక హౌస్ కనుక దత్తత తీసుకుంటే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో పేదవాడికి ఇల్లు లేకుండా పూరి గుడిసెల్లో ఉండకుండా మనం చేయొచ్చు. అప్పుడు వాళ్ళు ఆనందంగా ఉంటారు, మీరు ఆనందంగా ఉంటారు, సమాజం ముందుకు వెళ్తుంది. ఆ విషయంలో కొంతమంది మీరు చొరవ తీసుకుంటారని దానికి నా వంతు నా పర్సనల్ డబ్బు కూడా పెడతానని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఇవన్నీ కాకుండా ఆఖరిగా మాధవి గారు ఇక్కడ పోటీ చేస్తా ఉన్నారు, రజనీ గారు ఉన్నారు. మీకు తెలుసు రజనీ గారు చిలకలూరుపేట నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారు. అవంతా ఒక సిస్టమాటిక్ కరప్షన్. అక్కడంతా ఒక ట్రక్కు మట్టి తీసుకెళ్లాలన్నా, లేకపోతే ఒక జాబ్ ఇప్పియాలన్నా, బార్లన్నా ప్రతి దానికి విపరీతమైనటువంటి కరప్షన్. నేను ఆల్రెడీ దాని గురించి మాట్లాడాను. వాళ్ళు ఆ కరప్షన్ చేసి మీరు చూసుంటారు ఆ ఫ్లెక్సీలు అవన్నీ ఎట్లా వేశారో. మేము ఫ్లెక్సీలు వేసాం, కానీ వేసిన దానికి ఒక పద్ధతి, మీకు ప్రజలకి ఇబ్బంది లేనటువంటిది, మున్సిపాలిటీ పర్మిషన్ లో ఉన్నటువంటి వాటికి ట్యాక్సులు కట్టి ఒక పద్ధతి ప్రకారం వేస్తే ఆ అవినీతి సొమ్ము తెచ్చి ఎక్కడ పెడితే అక్కడ ఫ్లెక్సీలు వేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా పోతా ఉన్నారు. ఈ విధమైన కేబుల్ టీవీలో కరప్షన్, రేషన్ షాపుల్లో కరప్షన్, ఈ కరప్షన్ డబ్బుతోటి వస్తే మళ్ళీ దాన్నే అలవాటుగా చేసుకొని మళ్ళీ మళ్ళీ ఎలక్షన్లో గెలవాలని చూస్తారు. బిజినెస్ పీపుల్ దగ్గరికి వస్తారు, వచ్చి మీ అందరినీ కూడా లంచాలు అడిగేటువంటి పరిస్థితి. కాబట్టి మాధవి గారు లాంటి వ్యక్తులు వాళ్ళు ఇంతకు ముందు ప్రజా జీవితంలో ఎక్కువ లేరు, ఏ అవినీతి సొమ్ము లేదు, హాస్పిటల్స్, రియల్ ఎస్టేట్ ఏదో కష్టపడి వాళ్ళు సంపాదించుకున్నారు. సంపాదించిన దాంట్లో 2-3 రూపాయలు ప్రజాసేవకు వాడదామని వచ్చారు. కాబట్టి వాళ్ళకి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నేను వారు కలిసి ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో మీకు అవినీతి లేకుండా ఒక సమర్థవంతమైనటువంటి పాలన తీసుకొచ్చే విధంగా అందులో మీ ఇద్దరం కలిసి పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you, thank you.